హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను ఏ రెసిపీతో వచ్చానంటే, మనకి వింటర్ సీజన్ కదా, చక్కగా అనమాట పెప్పర్తో chicken fry అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి, అసలు మంచి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. చూసారు కదా ఎంత వేడిగా ఉందన్నమాట, జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట, అసలు కాలిపోతుంది. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి ఈ chicken fry అనేది ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్దామా? చికెన్ అయితే నేను 1 కిలో తీసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసి స్ట్రైనర్లో అయితే వడపోసేసుకున్నాను. అలాగే ఒక నిమ్మబద్ద అనమాట, సగం నిమ్మబద్ద, పసుపు, ఉప్పు వేసేసి కలిపి పెట్టేశాను అనమాట. నేనైతే ఒక గంట పెట్టాను, మీకు టైం ఉంటే ఒక 2 గంటలైనా పెట్టుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే నేను పాన్ అయితే పెట్టుకున్నాను అనమాట. మనం అప్పటికప్పుడు మసాలా రెడీ చేసుకొని ఈ chicken fry చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక 5-6 యాలక్కాయలు. ఫస్ట్ ధనియాలు ఫ్రై చేసుకుందాం. ఈ వింటర్ సీజన్లో ఏంటంటే మనకి మెత్తగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ అయితే ధనియాలు ఫ్రై చేసుకోవాలి. మిరియాలు కూడా ఒక స్పూను, ఫుల్గా స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక స్పూను, ఒక బిర్యానీ ఆకు, చెక్కా ముక్కలు, అలాగే ఒక ఫ్లవర్ స్టార్ ఒకటి, జాపత్రి ఒకటి వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనమాట. ఇవి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఈ మసాలా దినుసులను అయితే చక్కగా మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనకి ఫ్రై అయితే అయిపోయాయి అనమాట. చల్లార్చుకొని మిక్సీ పట్టి పెట్టేసుకుందాము. అలాగే స్టవ్ మీద ఇంకొక బౌల్ అయితే పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసుకొని బౌల్లో మనం ఏదైతే రెడీ చేసుకున్నామో చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఈ ఆయిల్లో అలా వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత మనకి మనం ఎంత స్ట్రైనర్లో వడపోసుకున్నా సరే వాటర్ అనేది ఉంటుంది అనమాట. చూసారు కదా, మనం సాల్ట్ అలాగే నిమ్మకాయ వేయటం వల్ల ఏంటంటే ఇలా వాటర్ అనేది కిందకు వచ్చేస్తుంది అనమాట. మనకి ఫ్రై కూడా బాగా వస్తుంది, నీళ్ళు నీళ్ళుగా లేకుండా. మనం చికెన్ అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి కదా. కొంచెం మనకి వాటర్ అనేది చూడండి, ఈ వాటర్ అంతా కొంచెం ఇనికేలాగా మనం మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనిద్దాము.
మనకి చికెన్ అయితే చక్కగా నీళ్ళన్నీ ఉడికిపోయాయి అన్నమాట, ఇనికిపోయాయి. మనం వేసుకున్న ఆయిల్, అలాగే ఈ చికెన్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే కొంచెం పైకి వచ్చింది అనమాట. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకొని నేను ఇలా కట్ చేసేసుకొని ఇందులోనే వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. అల్లం కూడా ఒక స్పూను, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి, చిన్న స్పూన్తో అయితే ఒక 2 స్పూన్లు వేసుకోండి. అల్లం కూడా వేసాక చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనకి chicken fry అయితే పీస్ మగ్గిందో లేదో ఒకసారి చూసుకుందాము. మరీ మగ్గాయి అనుకోండి ఫ్రై అయితే మనకి chicken fry అనేది గట్టిగా ఉంటుంది అనమాట. ఇలా స్పూన్తో గుచ్చితే మనకి అర్థమవుద్ది అనమాట. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. కొత్తిమీర శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీరను కూడా సన్నగా అనమాట ఇలా కట్ చేసేసుకొని చక్కగా ఇలా వేసేసుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది. అలాగే కారం కూడా మనం రుచికి సరిపడా కారం కూడా వేసుకుందాము. మీరు ఎంత కారం తింటారో అంత కారమే వేసుకోండి. అలాగే మనం చికెన్ ఫ్రైకి అయితే మనం మసాలా పొడి రెడీ చేసుకున్నాం కదా, ఈ పొడిని మొత్తం ఇలా వేసేసుకొని మనం ఎక్కువ పెప్పర్ వేయడం వల్ల ఏంటంటే మనకి చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మొత్తం మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత అయితే చూసుకుందాము. సిమ్లో పెట్టాం కదా, చక్కగా మగ్గిపోయింది అనమాట. చూసారు కదా, chicken fry అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వింటర్ సీజన్లో ఏంటంటే మనకి నోటికి రుచిగా అయితే చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.